అండి, welcome back to my channel. ఈరోజు అయితే కిచెన్ క్లీనింగ్ పెట్టుకున్నానండి. అంటే ఈరోజు అంటే ఈరోజు కాదు, మొన్నే తులిపేసుకున్నాను. నాకు కావాల్సిన సామాన్ మాత్రం ఇట్లాగా పై పైన అయితే సర్దుకున్నాను అనమాట. ఇలాగా పాత పేపర్లు తీసేసి ఇట్లా కొన్ని నా దగ్గర వేస్ట్ పేపర్స్ ఉంటే అవి అయితే సర్దుకున్నాను. అలాగే కింద అయితే వేస్ట్గా అదే ఖాళీ rice bag ఉంటే ఇలాగ కట్ చేసి ఇలాగ డబ్బాలకి ఇట్లా కింద పెట్టుకున్నాను అనమాట. మిగిలింది ఇంకొక ముక్క అయితే ఉంది, అది ఏం చేస్తాననేసి లాస్ట్లో చెప్తాను. ఎవరైనా ఇంకా వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చివరి వరకు చూడండి, ఎట్లా ఉంది ఏంటనేది కామెంట్ చేయండి. సో ఇక్కడైతే నేను చిన్న చిన్న పోపు డబ్బాలు కానీ, సో వంటకు సంబంధించినవన్నీ ఇవన్నీ కొంచెం చిరాగ్గా అనిపిస్తుంది కదా ఇప్పుడు. ఇప్పుడు ఈ కిచెన్ అంతా కొంచెం నీట్గా సర్దుదాం అనుకుంటున్నాను అనమాట. వీడియో వచ్చేసి ఇంకా అదే క్లీనింగ్ చేసి చూపిస్తాను, లాస్ట్లో చూపిస్తాను అనమాట. కొన్ని చిన్న చిన్న డబ్బాలన్నీ సర్దేస్తాను ఇంక ఇప్పుడైతే. ఇది స్టాండ్ అనమాట, వారం పైన ఉంది ఈ కొను కొని వారం పైన అయిందనమాట. ఇంకా నిన్న అంటే నిన్న కాదు, మన ఈవినింగ్ అయితే బిగించారనమాట. ఇంక ఇది మా వారైతే. సో ఇది ఇంక ఇప్పుడు ఇందులో సర్దేయాలి చిన్న చిన్న డబ్బాలు. సో పైన చిన్నవి పడతాయి, అలాగే మీడియం కొంచెం పెద్దవి, మీడియం, స్మాల్వి, ఇంకా అట్లాగా సైజుని బట్టి ఇంకా పోపు డబ్బాలు అనేది సర్దేసుకుంటానమాట. కొంచెం చిరాకు చిరాకుగా ఉందండి కిచెన్ అయితే. మొన్న బెడ్రూమ్ అయితే సర్దాను కదా ఒక రూము. సో అలాగా రోజు కొంచెం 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 సర్దుకుంటూ వస్తున్నాను అనమాట. ఇంకా పిల్లల పని కానీ, ఇంట్లో పని కానీ, ఇంకా దులపడం క్లీనింగ్ పనులు కానీ ఒక్కదాన్ని అసలు చేసుకోలేకపోతున్నాను అనమాట. రోజు కొంచెం కొంచెం చేసుకుంటున్నాను. సో వీడియో మాత్రం ఇంక ఇదనమాట. సో ఫైనల్గా నా దగ్గర ఇలాంటి శారీ బాక్స్, అదే శారీ కొన్నప్పుడు ఇలాంటి బాక్సులు కానీ, లేకపోతే ఎన్న డ్రెస్సెస్ కొన్న అట్లాంటి బాక్సెస్ కానీ వస్తాయి కదా, సో అలాంటి బాక్స్ పడేయకుండా కిచెన్లో నేను యూజ్ చేద్దాం అనుకుంటున్నాను. సో అవైతే నేను సైజ్ ఇందాక స్టాండ్ చూపించాను కదా, ఆ స్టాండ్కి తగ్గట్టు నేను సైజ్ తీసుకుని ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను అనమాట. ముందుగా అట్ట బాక్స్ తీసుకుని నాలుగు వైపులా ఉన్న ఎక్స్ట్రావి ఇవి కట్ చేసుకుంటున్నాను. ఇందులో ఏదైనా వేసుకోవచ్చు అనమాట, పేపర్స్ అయినా సరే, ఏదైనా గిఫ్ట్ పేపర్స్ అయినా సరే, ఏదైనా వేసుకోవచ్చు అనమాట. కింద ఏదన్నా దుమ్ము పట్టినా వాటర్ వెళ్ళినా సరే తుప్పు పట్టకుండా ఉంటుందండి. ఆ స్టాండ్ వచ్చేసి వెయ్యి రూపాయలు, ఎనిమిది యాభైకి అట్లా తీసుకొని వచ్చాము. ఇల్లు దులపడం అయితే క్లీనింగ్ అయిపోయిందండి. ఇంకా సర్దుకుంటున్నాను కిచెన్ లాస్ట్ అనమాట. ఇవి సర్దేసుకుంటే కిచెన్ అంతా పని అయితే అయిపోతుంది, కిచెన్ పని. సో ఫైనల్గా చూడండి, పైన కింద మొత్తం ఈ అట్ట అనేది పెట్టేసుకున్నాను సైజు ప్రకారం కట్ చేసుకొని. ఆ తర్వాత ఈ డబ్బాలన్నీ సైజుని బట్టి సర్దేసుకుంటున్నాను అనమాట. పైన ఏమో చిన్నవి, మిడిల్ ఏమో మీడియంగా ఉన్న డబ్బాలు, కింద ఏమో కొంచెం పెద్దవి అనమాట. ఈ విధంగా నాకు కావాల్సిన విధంగా అయితే సర్దేసుకుంటున్నాను ఈజీగా ఉండడానికి. ఎక్కువగా యూజ్ చేసేమో కింద పెట్టేసుకుంటాను.
సామానం అంతా ఇంకా నేను చాలా ఉన్నాయండి, ఎందుకనేసి పోయినసారే నేను ప్రస్తుతానికైతే యూజ్ చేసేవి మాత్రమే, ఎక్కువ కాకుండా జస్ట్ వాడుకునేవి మాత్రమే నేను కిచెన్లో అయితే పెట్టుకున్నాను. ఎక్కువగా ఉండడం వల్ల అసలు నాకు కొంచెం బాగా డస్ట్ పడితే బూజు పట్టేసినా కొంచెం చిరాకు చిరాకుగా ఉంటుందండి. ఇట్లా అయితే నేను కావాల్సిన సామానం అయితే పెట్టుకున్నాను కదా. సో ఎక్కువ డస్ట్ పెట్టినా క్లీన్ చేసుకోవడానికి అయితే ఈజీగా ఉంటుందండి. అలాగే ఎక్కువ పెట్టుకుంటే అసలు మనం క్లీన్ చేసుకోలేము. సో ఇది ఒక టిప్ అనమాట. మనకి ఏది అవసరం అవుతాయో ఎక్కువగా అవి పెట్టుకుంటే సరిపోద్ది అనమాట. ఇప్పుడు కిచెన్లో ఇక్కడ
కవరు కొంచెం మిగిలింది అన్నారు కదా, అది సల్ఫర్లో కొంచెం వేయగా కింద అడుగు బాగాన బాగా మురుగ్గా ఉందనేసి ఇట్లాగా బియ్యం కవర్ అయితే కట్ చేసి వేసాను. చిన్న మొక్కుంటే ఇక్కడ కార్నర్లో వేస్తున్నాను అనమాట. ఎందుకంటే బియ్యం డబ్బా నిన్న క్లీన్ చేశానండి. ఇంకా అది పెట్టేసి ఇంకా రైస్ ఇంకా ఆ బియ్యం డబ్బాలో పోసేస్తాను అనమాట. ఇక్కడ నీట్గా ఇట్లా పెట్టుకోవాలన్నమాట. ఇట్లా బియ్యం రైస్ ఎక్కువ రైస్ బ్యాగ్స్ ఎక్కువగా ఉంటే ఇట్లాగా చిన్న చిన్న వాటిగా అయితే యూజ్ చేస్తూ ఉంటాను, వేస్ట్గా పడేయకుండా. అలాగే కిచెన్ చూడండి, ఇట్లాగా చిన్న చిన్న డబ్బాలు అనేసి మొత్తం అన్ని ఈ విధంగా స్టోరేజ్ చేసుకున్నాను అనమాట. చూస్తారు కదా, మనకి కావాల్సినవి మాత్రమే నేనైతే సర్దుకున్నానండి. చూడండి, ఈ విధంగా అయితే సర్దుకున్నాను. ఎట్లా ఉంది ఏంటి అనేది లాస్ట్లో చూసేయండి. మొత్తం కిచెన్ అంతా కూడా మా నాకు కావాల్సిన వస్తువులు మాత్రం నీట్గా సర్దేసుకున్నానండి. గిన్నెలు కానీ బాక్సులు కానీ ఏ ఏ యూజ్ చేస్తాను ఎక్కువగా ఇవి మాత్రమే పెట్టుకున్నాను ఎక్కువగా. సో వేస్ట్ చేయని అయితే బియ్యం సంచుల్లో వేసేసి పైన పెట్టేసుకున్నాను అనమాట. నాకు కావాల్సిన మాత్రమే పెట్టుకున్నాను. చూడండి, ఇక్కడ కుక్కర్ కానీ గిన్నెలు కానీ ఈ విధంగా అయితే స్టోరేజ్ చేసుకున్నాను. ఇక్కడ పొయ్యి దగ్గర పైన అయితే కావాల్సిన అంటే కొన్ని కర్రీకి కావాల్సిన ఐటమ్స్ అయితే పెట్టుకున్నానండి. ఇక్కడ అక్కడ పట్టకపోతే ఇక్కడ ఒక నాలుగు డబ్బాలు పెట్టుకున్నాను. ఇక్కడ పొయ్యి దగ్గర స్ట్రైట్గా ఉంటుంది కదా, అక్కడ ఏం పెట్టుకోలేదు. ఎందుకంటే ఆవిరికి ప్లాస్టిక్ అనేది హీట్ వచ్చేస్తుందని అక్కడ ఖాళీగా ఉంచేసాను. పైన ఏమో వండుకునే సామాను పెట్టుకున్నాను అనమాట. చూసారు కదా, ఈ విధంగా ఫైనల్గా కిచెన్ అయితే కొంచెం నీట్గా ఇలాగ సర్దుకున్నాను అనమాట. కింద అంతా క్లీన్ చేసుకోవాలి, వాటర్తో కడగాలన్నమాట. ఒకరోజు ఒకరోజు వీడియో కూడా పెడతాను అది కడిగేది, తప్పకుండా చూడండి. అలాగే మన ఛానల్ అయితే ఫాలో అవ్వండి. Thank you for watching.